పులపర్తి నాని గారు.
మీ ద్వారా రైతు బిడ్డ అయినటువంటి పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారికి విన్నపం అధ్యక్ష. మామిడి పంట భారతదేశంలోనే వాణిజ్య పంట చాలా ప్రథమంగా ఉంది అధ్యక్ష. దీంట్లో భారతదేశంలో సుమారు 20 మిలియన్ టన్నుల ఉత్పత్తి మన వివిధ రాష్ట్రాల నుంచి వస్తుంది అధ్యక్ష. దీంట్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి 14.72 మామిడి ఉత్పత్తి అవుతా ఉంది అధ్యక్ష. దీంట్లో రాయలసీమ జిల్లాల నుంచి ఎక్కువ వస్తుంది, ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి అధ్యక్ష. దీంట్లో ఏమవుతా ఉందంటే ఈ రాయలసీమ జిల్లాలకు సంబంధించినటువంటి నేల సాయిల్ కానీ ఇంకొక చోట ఉండే సాయిల్ కానీ టెస్ట్ చేస్తా ఉంటే డిఫరెంట్ వస్తూ ఉంది అధ్యక్ష. ఇప్పుడు నూజివీడులో ఉన్నటువంటి మామిడి రైతులకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి సాయిల్కి సంబంధించిన దీంట్లో ఈ టెస్టులు జరిగే దానివల్ల ఇక్కడ రాయలసీమకు జరగని దానివల్ల ఇక్కడ మామిడి పంటల పైన జరిగే పంట అంటే పిచ్చిగారి మందులు వాడే దానివల్ల సరిగా ఉత్పత్తి రావట్లేదు, అంటే పంట రావట్లేదు అధ్యక్ష. దీనికి మీ ద్వారా మన వ్యవసాయ మంత్రి అచ్చెన్న గారికి విన్నపం అధ్యక్ష. దీన్ని మన చంద్రగిరి నియోజకవర్గంలో పాకాల మండలంలో ఎక్కువ మ్యాంగోస్ ఎక్కువ అక్కడే జోన్ అధ్యక్ష. అక్కడ ఒకటి మీ ద్వారా చెప్పి పెట్టించాలని అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంతకుముందు మన బనానాకు సంబంధించి కొవ్వూరులో ఉన్నింది అధ్యక్ష. గత ప్రభుత్వం కడప జిల్లాలో ఎక్కువ ఈ అరటి తోటలు ఎక్కువ ఉంది కాబట్టి దానికి కూడా రీసెర్చ్ సెంటర్ పులివెందులో పెట్టారు అధ్యక్ష. ఆ విధంగా ఇక్కడ పెడితే మా రైతులకు అంతా బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కువ రైతులు ఉన్నారు. ఆ రైతుల వల్ల నేను ఈరోజు గెలిచాను కాబట్టి కాన్స్టిట్యున్సీ బాగుండాలంటే దీన్ని చేయాలని మీ ద్వారా మన మంత్రి గారు కూడా విన్నపం చేసుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చంద్రగిరి శాసనసభ్యులు చెప్పిన విషయం నా దృష్టికి వచ్చింది. తప్పనిసరిగా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. వెంటనే తగు చర్యలు తీసుకుంటాను అధ్యక్ష.